ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. మే పదకొండో తేదీ ఆదివారం రోజు thularasi వారికి విపరీతమైన ధనం రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే thularasi వారి జీవితంలో అద్భుత ఫలితాలు రాబోతున్నాయి. మరి ఇంతకీ thularasi వారికి మే పదకొండో తేదీ ఆదివారం రోజు ఏ ఏ రూపంలో ధనం రాబోతుంది, ఈ యొక్క రాశివారు రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, అవి ప్రతికూలంగా ఉండబోతున్నాయా అనుకూలంగా ఉండబోతున్నాయా,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
గ్రహ సంచారం ప్రకారం ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజుల్లో డబ్బు ఏ విధంగా రాబోతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎలా లభించబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడిని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి సంబంధించి రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుని ఆ తర్వాత ధనం ఎలా రాబోతుందన్న విషయానికి సంబంధించి ఫుల్గా క్లారిటీగా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడిని గ్రహాలకు యువరాజుగా పరిగణిస్తారు. ఇది మనందరికీ కూడా తెలిసిందే. అయితే తెలివితేటలు, వాక్చాతుర్యం, లెక్కలు, కమ్యూనికేషన్ స్కిల్స్, స్నేహానికి కారకుడు బుధుడు. అయితే ఈ నెల ఏడో తేదీన మేషరాశిలోకి ప్రవేశించాడు బుధుడు. దీనివల్ల thularasi వారికి అదృష్టం కలిసి వచ్చిందని చెప్పాలి. మీనరాశి నుంచి మేషరాశిలోకి బుధుడు రావటం వల్ల, సంచారం చేయటం వల్ల వీరికి బాగా కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరి చెబుతూ ఉన్నారు. మరి thularasiలో జన్మించిన జాతకులకు ఏ విధంగా రాబోయే రోజుల్లో కలిసి రాబోతుంది, ధనం ఈ ఈ యొక్క రాశి వారికి ఆర్థిక లాభాలను ఎలా కలిగించబోతుంది, అందులో ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆర్థికంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎలా లభించబోతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ thularasi వారికి రాబోయే రోజుల్లో విపరీతమైనటువంటి సంపద పెరుగుతుంది. జీవితంలో అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. కొంతకాలంగా అవ్వకుండా మధ్యలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే కుటుంబ జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. సంపద పెరగడంతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క రాశి వారికి ఎవరైనా గతంలో మీరు అప్పు ఇచ్చి వారు తిరిగి ఇవ్వక మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే, అడిగినా సరే వారు ఇవ్వకుండా మిమ్మల్ని మిమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బందులు పెడుతూ ఏడిపిస్తున్నట్లయితే ఆ యొక్క రాశి వారు ఈ సమయంలో ఖచ్చితంగా మీ డబ్బును మీకు చేతికి అంది ఇచ్చి వెళ్తారనమాట. పువ్వుల్లో పెట్టిన మాదిరి మీకు వారు వారికి మీరు ఏ విధంగా అయితే డబ్బు ఇచ్చారో అదేవిధంగా ఆ యొక్క రాశి ఎదుటి వ్యక్తులు మీకు thularasi వారికి రాబోయే రోజుల్లో డబ్బును తిరిగి ఇచ్చేయబోతున్నారు. మీరు దాంతో చాలా ఆనందంగా ఉంటారు. ఇకపోతే డబ్బు సంపాదనకు అదనపు మార్గాలు మీకు దొరుకుతాయి. మంచి చక్కటి ప్యాకేజీలతో నిరుద్యోగులకు ఉద్యోగాలు రాబోతున్నాయి. దాంతో మీ లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పాలి. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణ చేసినట్లయితే, బుధుడిని కనుక మీరు పూజించినట్లయితే రాబోయే రోజుల్లో ధనానికి మీకు లోటు అనేది అస్సలు ఉండదు. ఇక మీకు రాబోయే రోజుల్లో మీ జీవితంలో సుఖాలు కలుగుతాయి, విపరీతమైన సుఖాలు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి ఇప్పుడు ఆదాయం వస్తుంది. మీకు దరిద్రం పోతుంది. మీ యొక్క ఆలోచన తీరుకు ప్రజల నుంచి మంచి పేరు వస్తుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంటారు. అదనపు ఆదాయానికి మార్గాలు సుగమం అవుతాయి, అంటే ఈజీ అవుతాయి అన్నమాట. ఇక వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. ఈ రాశి వారు ఎక్కడికి వెళ్ళినా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. అందరి చూపు మీపైనే ఉంటుంది. ఇకపోతే thularasi వారికి సంబంధించి అంటే ఈ యొక్క రాశి వారికి మనం స్టార్టింగ్లో అనుకున్న విధంగా మీనరాశి నుంచి మేషరాశిలోకి బుధుడు రావటం వల్ల, అంటే సంచారం చేయటం వల్ల మే పదకొండు తేదీ ఆదివారం నాడు thularasi వారికి విపరీతమైనటువంటి ధనం రాబోతుంది. మీరు ఎక్కడి నుంచి మీకు డబ్బులు రావాల్సి ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో కలెక్ట్ అవుతాయండి. మీ ఇంట లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీరు అప్పులు, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. అలాగే మీ జీవితంలో ఆనందం, సంతోషం, శ్రేయస్సు అన్నీ ఉంటాయండి. ఇది లేదు అనే ప్రశ్న అనేదే రాదు. ఆర్థికంగా ఎంతో లాభపడతారు. అన్నపూర్ణాదేవి ప్రసన్నమవుతుంది. మీకు తినటానికి, ఉండటానికి, డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీరు ఒకరి నుంచి ఇప్పుడు దాకా సాయం పొంది ఉండొచ్చు, కానీ ఇక నుంచి మీరే ఒకరికి సాయం చేసే రేంజ్ ఎదుగుతారండి. మీరు నేనున్నాను అంటూ పేదవారికి అండగా కూడా నిలుస్తారు. ఎవరైతే మీ ఇంటి గుమ్మం తొక్కి ఇంత సహాయం చేయండి అని ఎవరైతే మీ ఇంటి గుమ్మం తొక్కుతారో వారికి మీరు ఎంతో కొంత సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు thularasi వారు. అలాగే ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధన ధాన్యాలు వస్తాయి. ఇకపోతే డబ్బు సంబంధ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ధన నిల్వ ఎప్పటికీ ఖాళీ కాదు. ధన ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ధన కొరత అనేది తొలగిపోతుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనం వస్తాయి. డబ్బు, ఐశ్వర్యం, శ్రేయస్సును కోరుకునే భక్తులకు అన్నీ లాభిస్తాయి. ఇంట్లో ఆర్థిక స్థిరత్వం, సానుకూల శక్తి ఉంటాయి. మీ యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవడం జరుగుతుంది. దాంతో మీరు మనశ్శాంతిగా ఉంటారు.
చాలా కూల్ అవుతారు. ఇకపోతే లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుతాయి. మీ కన్నీళ్ళకి ఇక పులిస్టాప్ పెట్టండి. అదృష్టానికి welcome పలకండి thularasi వారు. ఆర్థికంగా మీరు ఎదుగుతారు కాబట్టి ఆ విధంగా అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. డబ్బుకు మీకు ఇక కొదవ అనేది ఉండదు. వద్దన్న కొద్దీ ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఏ రకంగా చూసుకున్నా కూడా మీకు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి రాబోతుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఆర్థికంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. డబ్బుకు మీకు అసలు లోటు అనేది ఉండదు. మీరు ధనలక్ష్మిని ఏ విధంగా ఇంటికి ఆహ్వానిస్తారో ఆ విధంగా ఖచ్చితంగా మీ ఇంట్లో అమ్మ కొలువై ఉంటుంది. మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. ప్రతి ఒక్క విషయంలో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా thularasi జాతకులకు దైవానుగ్రహంతో మీకు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఇక మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. అశుభ ఫలితాలు మీకు ఎవరైతే ఈ యొక్క రాశి వారు నిరంతరం కష్టపడతారో వారికి అశుభ ఫలితాలు అనేవి మీ జీవితం నుంచి వెళ్ళిపోతాయి. ఆ ఫ ఈ యొక్క రాశి వారికి నూతన ఫలితాలు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలతో మీ జనం ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ రావడం జరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు రావడంతో మీరు ఆదాయం బాగా సంపాదించగలుగుతారు. సంపద అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందగుడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్కు బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా నిజం చెప్పాలంటే ఈ యొక్క రాశి వారికి ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లే వింటారండి. ఎకనామికల్గా నిలదొక్కుంటారు. మీకు అంతా కూడా శుభం కలుగుతుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ఆర్థికంగా మీకు ఈ లోటు ఆ లోటు అనేది కాదండి, అసలు ఏ లోటు లేకుండా చక్కగా జీవిస్తారు. నిజం చెప్పాలంటే మీ జీవితం ఇక సేఫ్ సైడ్ అని చెప్పుకోవచ్చు. అదంతా కూడా ఎవరు కారణం అంటే లక్ష్మీదేవి అండి. అవునండి, అమ్మ మిమ్మల్ని కరుణించి కాపాడడంతో మీకున్న సమస్యల నుంచి, డబ్బు సమస్యల నుంచి మీరు ఇట్టే బయటపడతారండి. రాబోయే రోజున మీకు ధనానికి కొరత అనేది ఉండదండి. ఇది లేదు, అది లేదు, ఆ సమస్య ఈ సమస్య, అసలు ఈ యొక్క మాటలకు తావు అనేది ఉండదు. ఆ విధంగా అమ్మ మిమ్మల్ని ధనవంతులను చేయబోతుంది. ఎవరైతే నిరంతరం కష్టపడుతూ మేము కష్టాల్లో ఉన్నాం, సమస్యలు ఉన్నాం, పైకి రావాలి అని ఎవరైతే మీరు బాధల్లోనే ఆగిపోకుండా కష్టపడుతూ పైకి రావాలనే ఉద్దేశంతో ఎవరైతే ఈ యొక్క రాశివారు ఉంటారో, నిరంతరం ఆ విధంగా కృషి చేస్తారో అటువంటి వ్యక్తులు మాత్రమే రాబోయే రోజుల్లో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళబోతున్నారు. కొంతకాలంగా పనుల్లో ఆటంకాలు కలుగుతున్నాయి, అవన్నీ తొలగిపోతాయి కూడానండి. విద్యారంగానికి సంబంధించిన వాటిల్లో కూడా మీరు డబ్బును చూడబోతున్నారు, మంచి ఫలితాలు పొందుతారు. వ్యక్తిగత జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. అనుకోకుండా ధనం వస్తుంది. అలాగే ఆర్థికంగా మంచి లాభాలు కూడా కలుగుతాయి. పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. డబ్బును పొదుపు చేయకపోతే భవిష్యత్తు అగమ్య గోచరంగా మారుతుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా మీరు డబ్బును పొదుపు చేస్తారు. విపరీతమైన ఆస్తి అనేది మీకు రాబోతుంది. సంపద పెరుగుతుంది. సో చూశారు కదా thularasi వారు, మే పదకొండో తేదీ ఆదివారం thularasi వారికి విపరీతమైన ధనం ఏ విధంగా రాబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.